మాటగా కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయునని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, మన పట్ల అసలు దేవుని చిత్తం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి అనే ప్రశ్న మనలో ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారికి ఆయన తన మర్మాలను వినిపించేటటువంటి దేవుడిగా ఉన్నాడు. లోకాన్ని పక్కన పెట్టి మన మన సొంత ఆలోచనలను పక్కన పెట్టేసి దేవుని దేవుని మార్గదర్శకత్వానికి మన జీవితాలను అప్పగించుకున్నప్పుడు, దేవుని మీద ఆధారపడి కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుడు తన ఆలోచనలు, తన ఉద్దేశాలను వాక్యము ద్వారా కానీ, దైవ సేవకుల ద్వారా కానీ, మనకు గ్రంథస్థం చేయబడినటువంటి మాటల ద్వారా కానీ మనకు తెలియపరుస్తూ ఉంటాడు. అలాగా యోబు కూడా భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టే తనకు రెట్టింపు ఆశీర్వాదం వచ్చింది. నీ నా జీవితంలో కూడా దేవుని మీద ఆధారపడినప్పుడు రెట్టింపు దీవెన, కనిపెట్టినప్పుడు రెట్టింపు ఆశీర్వాదం వస్తుందని గ్రహించి దేవుని మీద ఆధారపడదాం. Thank you. Praise the Lord.